Kedarnath ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్ర. చిన్న పెద్ద తేడా లేకుండా ఎత్తైన కొండల్లో ప్రాణాలకు తెగించి చేసే యాత్ర ఇది. జస్ట్ మిస్ అయ్యో. ఇది కేవలం యాత్ర మాత్రమే కాదు, ఎన్నో పాఠాలు నేర్పించే ప్రయాణం.
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? Kedarnath యాత్ర ప్రతి హిందూ జీవితంలో ఒక్కసారైనా విజిట్ చేయాలనుకునే ప్రదేశం ఈ Kedarnath. అయితే ఈ ఆలయం అయితే సంవత్సరంలో 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగతా 6 నెలలు అయితే మంచుతో కప్పబడిపోతుంది. విశేషం ఏంటంటే 6 నెలల తర్వాత ఈ టెంపుల్ ఓపెన్ చేసినప్పుడు మంచుతో కప్పబడ్డా కూడా ఆ దీపం అయితే అలాగే ఉంటుందంట. అయితే ఈ సంవత్సరం 2025లో అయితే May 2 రోజు ఈ టెంపుల్ని తిరిగి ఓపెన్ చేశారు. ఈ రోజు అయితే డేట్ May 7. మీరు ఒకవేళ Kedarnath యాత్రకు రావాలనుకుంటే ఎలా రావాలి, ఎక్కడ ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గురించి Full details అయితే ఈ వీడియోలో అయితే ఉంటాయి. చాలా మంది అయితే ఇక్కడికి రాలేరు కదా, మీకోసం అయితే కళ్ళకు కట్టినట్టు ఈ యాత్రను అయితే చూపించబోతున్నాను. కుటుంబ సమేతంగా అందరూ చూసి ఈ వీడియోని అయితే ఎంజాయ్ చేయండి. హర హర మహాదేవ్.
డ్రెస్ పెట్టుకున్నా, అండర్వేర్ పెట్టుకున్నా, సాక్స్ పెట్టుకున్నా, అన్న టవల్ మర్చిపోయినా. ఎస్, ఇవాళ నేను హ్యాపీగా ఉన్నా. చిన్నప్పటి నుంచి పేపర్లా, టీవీలా, యూట్యూబ్లో చూసిన. ఫైనల్గా ఇవాళ నేను Kedarnath యాత్ర పోతున్నా. నేను పోడే కాదు, మీ అందరినీ కూడా తీసుకుపోతానా. ఇదైతే సాధారణ యాత్ర కాదు, ఎంతో ప్రత్యేకమైన యాత్ర. నేనైతే ప్రజెంట్ వరంగల్లో ఉన్నాను. మన ప్రయాణం అయితే వరంగల్ నుంచి హిమాలయ పర్వతాల్లో ఉన్న శిఖరాల వరకు అయితే సాగుతుంది.
నేనైతే ప్రజెంట్ హన్మకొండ బస్ స్టాండ్ దగ్గర ఉన్నా. మనం Kedarnath చేరుకోవాలంటే ఫస్ట్ అయితే ఢిల్లీకి రీచ్ కావాలి. తెలుగు స్టేట్స్ నుంచి ఢిల్లీకి చేరుకోవాలంటే ట్రైన్స్లో పోవాలనుకుంటే చాలా ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫ్లైట్లో పోవాలనుకుంటే మాత్రం nearest airport Dehradun airport.
Bus, welcome to Hyderabad. హైదరాబాద్లో దిగగానే బడ్జెట్లో ఎయిర్పోర్ట్ పోవడానికి నానా ప్రయత్నాలు చేసిన, కానీ లాస్ట్కి నాకు దొరికిన ఆప్షన్ ర్యాపిడో బైక్ ట్యాక్సీ. మనకు టైం తక్కువ ఉండడం వల్ల నేనైతే ఫ్లైట్లో పోదాని ఫిక్స్ అయినా. హైదరాబాద్ టు ఢిల్లీ వరకు అయితే నాకు తక్కువ ప్రైస్లో ఫ్లైట్ అయితే దొరికింది.
ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి వచ్చి బోర్డింగ్ పాస్ తీసుకొని లోపలికి వచ్చినాం. అండ్ మనతో ఎవరున్నారో తెలుసా? ఉదయ్ అన్న.
నమస్తే. హైదరాబాద్ నుంచి 1.5 అవర్ అలా గాల్లోకి ఎగరగానే
అండ్ ఫైనల్గా అయితే మనం అయితే ఢిల్లీ చేరుకున్నాం. ఢిల్లీ నుంచి అయితే యాక్చువల్గా అయితే ట్రైన్లో పోవాలి. మేమైతే ట్రైన్ బుక్ చేసుకున్నాం. కానీ మన దరిద్రం గురించి తెలుసు కదా, సావు కబుర్ సలహా చెప్పిండు అన్న, మా టికెట్స్ ఢిల్లీ టు హరిద్వార్ కన్ఫామ్ అలా. వెయిట్ లిస్ట్ 1, 2 ఉన్నా కూడా కన్ఫామ్ అలా టికెట్స్ అయితే. సో ఇప్పుడు ఇంకా చచ్చుకుంటున్నైతే మళ్ళీ బస్సు ఎత్తుకొని మనం అయితే ఢిల్లీ నుంచి హరిద్వార్కి బస్సులో పోవాలి.
Bus welcome to Haridwar. మాకు టైం బాగాలేక ఫ్లైట్కి బస్కి రావాల్సి వచ్చింది. కానీ మీరు ఒకవేళ బడ్జెట్లో రావాలనుకుంటే తెలుగు స్టేట్స్ నుంచి ఢిల్లీకి అండ్ ఢిల్లీ నుంచి హరిద్వార్ వరకు అయితే మీరు ట్రైన్లో రావచ్చు.
యాక్చువల్గా అయితే Kedarnath పోవడానికి అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లేకపోతే ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ కోసం అయితే హరిద్వార్లో, రిషికేశ్లో అయితే కౌంటర్స్ అయితే ఏర్పాటు చేసిండ్రు. మనమైతే హరిద్వార్లో ఆఫ్లైన్ కౌంటర్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు టైం అయితే చూడండి 7 అవుతుంది. 7 కాగానే చూడండి కౌంటర్స్ దగ్గర అయితే ఆల్రెడీ చాలా మంది జనం వెయిట్ చేస్తున్నారు.
మీకు ఒకవేళ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ లేకపోతే హరిద్వార్, రిషికేశ్, సోన్ ప్రయాగ్ ఈ 3 ప్లేసెస్ లో అయితే ఆఫ్లైన్ కౌంటర్స్ ఏర్పాటు చేసిళ్ళు. మీకు జస్ట్ ఆధార్ కార్డు ఉంటే చాలు Chardham yatra కు అయితే రిజిస్ట్రేషన్ టోకెన్ అయితే ఇస్తారు.
అండ్ అంతే, మన రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు అసలైన ఎగ్జైట్మెంట్ స్టార్ట్ అయింది. మనమైతే ఇప్పుడు హరిద్వార్లో ఉన్నాం కదా, ఇక్కడ నుంచి అయితే మనం ఫస్ట్ అయితే సోన్ ప్రయాగ్ పోవాలి. సో సోన్ బయటకి అయితే పోయి ఫ్రెష్ అయ్యి సోన్ ప్రయాగ్ అయితే స్టార్ట్ అయినాం ఇక హరిద్వార్ నుండి. మీకైతే హరిద్వార్ రైల్వే స్టేషన్ బయటనే బస్ స్టాండ్ ఉంటుంది. సోన్ ప్రయాగ్ పోవడానికి అయితే బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఇక్కడ చాలా టాక్సీస్, ప్రైవేట్ బస్సెస్ ఉంటాయి. నేనైతే బస్సెస్ సజెస్ట్ చేస్తా. పర్ పర్సన్కి అయితే 550 రూపీస్ ఛార్జ్ చేస్తారు సోన్ ప్రయాగ్ వరకు.
హంగామా హంగామా ఉన్నది. చూడ సైడ్ they భయ్యా.
హరిద్వార్ నుండి సోన్ ప్రయాగ్కి అప్రాక్సిమేట్లీ 250 కిలోమీటర్స్ ఉంటుంది. కానీ మొత్తం ఘాట్ రోడే కాబట్టి జర్నీకి అయితే 10 అవర్స్ పడుతుంది మినిమం. అందుకే హరిద్వార్ నుండి ఎంత ఎర్లీ మార్నింగ్ పాసిబుల్ అయితే అంత మార్నింగ్ స్టార్ట్ కండి. మీరు ఈవినింగ్ వరకు అయితే సోన్ ప్రయాగ్ రీచ్ అవుతారు. ఈ ప్రయాణంలో విజువల్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటాయి, మీరు మంచిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మధ్య మధ్యలో వాష్రూమ్కి, టీ కోసం, లంచ్ కోసం బస్సు బ్రేక్ కూడా ఇస్తారు. మీరేం టెన్షన్ పడకండి. హరిద్వార్ నుంచి ఆల్మోస్ట్ 10 గంటల ప్రయాణం తర్వాత మనం రీచ్ అయినాం సోన్ ప్రయాగ్కి దగ్గరనే ఉన్న సీతాపూర్ విలేజ్కి.
అండ్ ముందైతే సోన్ ప్రయాగ్ ఉంటుంది, కానీ ట్రాఫిక్ ఇష్యూస్ వల్ల ఇక్కడనే ఆపేసిళ్ళు. బస్ స్టాండ్కి రాగానే చూడగానే మస్తు అనిపించింది. తెలుగు వాళ్ళు అయితే సిద్దిపేట నుంచి అంట. వాళ్ళైతే సోన్ ప్రయాగ్ పార్కింగ్ వద్ద అండ్ Kedarnath temple దగ్గరనైతే ఫ్రీ ఫుడ్ అయితే పెడుతున్నారు.
ఇవాళ నైట్ మనం సీతాపూర్లోనే పడుకుంటున్నాం.
సీతాపూర్లో అయితే మేము తీసుకున్న రూమ్ అయితే ఇదే. మేము 2 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఈ రూమ్ అయితే తీసుకున్నాం. ఇద్దరు కలిపి 1500 రూపాయలు అయితే ఛార్జ్ చేసిళ్ళు. Guys good morning from Sitapur. మీకు సీతాపూర్లో అయితే చాలా రూమ్స్ ఉంటాయి. మేమైతే గల స్టే చేసినాం. ఫ్రెండ్స్ రెసిడెన్సీ ఉంది కదా, దాంట్లో స్టే చేసినాం. అంత బాగా లేదు, కానీ మీకైతే చాలా ఆప్షన్స్ ఉంటాయి. మార్నింగ్ 4కి లేచి ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ టైం 8 అవుతుంది కదా. సో మీరు మాత్రం ఉంటే ఎర్లీగానే ట్రెక్కింగ్ స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. సీతాపూర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మీకు సోన్ ప్రయాగ్ ఉంటుంది. ఈ సోన్ ప్రయాగ్ అయితే Kedarnath ట్రిప్లో చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఇక్కడ నుంచి అయితే మనకి గౌరీకుండ్ అంటే Kedarnath ట్రిప్కి బేస్ పాయింట్ వరకు అయితే లోకల్ వెహికల్స్ దొరుకుతాయి. మీరు ఒకవేళ ఓన్ వెహికల్ వస్తే మాత్రం సోన్ ప్రయాగ్ వరకు రావచ్చు. అండ్ మీకు ఇక్కడ పార్కింగ్ అయితే ఏ ఇబ్బంది ఉండదు అసలు.
మీరు లగేజ్ మాత్రం పైకి అయితే క్యారీ చేయకండి. మీకు సోన్ ప్రయాగ్లో అండ్ గౌరీకుండ్లో అయితే చాలా క్లాక్ రూమ్స్ ఉంటాయి. జస్ట్ ఏదైతే అవసరమో అది మాత్రమే పైకి తీసుకెళ్ళండి. మనకి ఇచ్చిన రిజిస్ట్రేషన్ పాస్ని అయితే ఇక్కడ సోన్ ప్రయాగ్లో స్కాన్ చేసిన తర్వాతనే మనల్ని అయితే అలో చేస్తారు.
అండ్ సోన్ప్రయాగ్ నుంచి చూడండి గౌరీకుండ్ పోవడానికి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఓన్లీ ఇక్కడ అయితే ప్రైవేట్ వెహికల్స్ అలో చేస్తారు. గౌరీకుండ్ గౌరీకుండ్ दो आदमी कितना? 100 रुपये दो मेरे को, एक ही 50। ठीक है चलो भाई, बोलो हर हर महादेव। आप कहाँ से? राजस्थान से। अच्छा, మొత్తం చూడండి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. సో గౌరీకుండ్కి 1 కిలోమీటర్ ముందే ట్రాఫిక్ జామ్ అయింది, నడుచుకుంటూ పోతున్నాం.
ట్రెక్కింగ్ స్టార్ట్ చేసే ముందు మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిన కొన్ని వస్తువులు అయితే చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే ఇక్కడ స్టిక్స్ దొరుకుతాయి, ఖచ్చితంగా తీసుకోండి. 20 రూపీస్ చార్జ్ చేస్తారు అంతే. మనం ఈ యాత్రలో 11,000 అడుగుల ఎత్తుకు పోతాం కాబట్టి మీరైతే మౌంటైన్ సిక్నెస్ టాబ్లెట్స్ అయితే తీసుకోండి. పైకి పోయినా కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతాయి కాబట్టి కర్పూరాలు, చిన్న ఆక్సిజన్ క్యాన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే ప్రాపర్ మెడికేషన్స్ తో రండి.
మనమైతే ప్రజెంట్ గౌరీకుండ్లో ఉన్నాం. Kedarnath చేరుకోవాలంటే గౌరీకుండే బేస్ విలేజ్ అనమాట ట్రెక్కింగ్కి. ఇక్కడ నుంచి మనం పైకి చేరుకోవాలంటే మెయిన్ ట్రెక్కింగ్ చేయొచ్చు, లేదంటే డోలీ ఉంటుంది, అండ్ లేదంటే గుర్రాలు కూడా మనకైతే అవైలబుల్గా ఉంటాయి, పల్లకిలు కూడా ఉంటాయి. దాని కాస్ట్ డీటెయిల్స్ మొత్తం అయితే క్లియర్గా చెప్తా. అండ్ ఇక్కడ నుంచి అయితే మనం ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం. ఇంకా హర హర మహాదేవ్.
మీరు పైకి నడవలేకపోతే డోలే బాస్కెట్ కావాలంటే ఇక్కడ నుంచి మాట్లాడుకోవచ్చు, లేదంటే దారిలో ఎక్కడి నుంచైనా మాట్లాడుకోవచ్చు. వీళ్ళైతే ఎక్కడైనా అవైలబుల్గా ఉంటారు.
పర్ పర్సన్కి అయితే డోలా అయితే 5,000 నుంచి 8,000 వరకు అయితే ఛార్జ్ చేస్తారంట. గౌరీకుండ్లో అయితే హాట్ స్ప్రింగ్ ఉంటుంది. ఇక్కడ హాట్ స్ప్రింగ్ అంటే ఇంత చలిలో కూడా ఎప్పుడు వేడి నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ గౌరీకుండ్లో వాటర్ అయితే ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ 365 days 24 hours అయితే వేడి నీళ్ళు వస్తూనే ఉంటాయి. అందరూ అయితే Kedarnath వెళ్ళే వాళ్ళు అయితే ఈ గౌరీకుండ్లో వేడి నీళ్ళలో స్నానం చేసి పోతారు. అండ్ వాటర్ నేను కూడా ముట్టుకున్నా, నిజంగానే వేడిగా ఉన్నాయి అండ్ పగలు కూడా వస్తున్నాయి.
గౌరీకుండ్లో ట్రెక్కింగ్ స్టార్ట్ చేయగానే జనం మాత్రం చాలా మంది ఉండే.
ఇవాళ అయితే హార్సెస్ లేవంట, హార్సెస్కి ఏదో వైరస్ వచ్చిందంట, అందుకే చూడండి పల్లకిలు ఎక్కువ ఉన్నాయి ఇవాళ. వాపస్ గోడ కబాయిగా గోడ
घोड़ा क्वारंटीन और का बीमार है, कोई पता नहीं कब जाने देते हैं घोड़े।
క్వారంటైన్ ఓకే. ఒకరికి 8,000 పల్లకి ఓన్లీ అప్పే. బాస్కెట్ ఒక్కరికి 8,000 అడుగుతున్నారంట, అది కూడా జస్ట్ ఓన్లీ అప్పే. కిత్నా చార్జ్ కర్ రహా హై బాస్కెట్ को एक आदमी को?
क्या?
కాస్ట్ కిత్నా एक ఆద్మీ को బాస్కెట్?
वेट कितना है? वेट अनुसार है वेट।
ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ మీ
आपका तो लगेगा 12-15 हजार।
मतलब 12,000.
हाँ, 12,000।
आपको only up and down?
होइन, one side.
Only one side, 12,000. अच्छा।
ఈ డోలే వల్ల కాస్ట్ గురించి కాసేపు పక్కన పెడితే
ఈ రోజులలో మనది మనం మోసుకునే ఎక్కువ, మనం నడుచుకుంటే పైకి కూడా ఎక్కువ. అట్లాంటిది పాపం డోలే వల్ల అయితే ఒక మనిషిని ఇంకో మనిషి మోసుకుపోతారు, చాలా కష్టమైంది అది. ఇక కూటి కోసం కోటి విద్యలు అంటారు, తప్పదు. ఇంకా మనకి ఇక్కడ ఆర్చ్ వచ్చింది కదా, ఇదైతే గేట్ వే ఆఫ్ గౌరీకుండ్ అట. ఇక్కడ నుంచి అసలు మన మెయిన్ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ గౌరీకుండ్ గేట్ నుంచి పైకి అయితే 15.5 కిలోమీటర్లు ఉంది ఇంకా.
మంచిగా మధ్య మధ్యలో ఇట్లా ఫ్రూట్స్ తినుకుంటా ఉండి, సరేనా? ఇక్కడ ఉన్నాయి చూడండి హార్సెస్ అయితే. హార్సెస్ అన్నిటికీ అయితే బీమారి వచ్చిందట, అందుకే వీటికైతే రెస్ట్ ఇప్పుడు. అండ్ మధ్య మధ్యలో అయితే బ్యూటిఫుల్ వ్యూస్ ఉన్నాయి. ఇదంతా మందాకిని రివర్, పైనుంచి అయితే వారుతూ ఉంటుంది. అండ్ చూడండి ఎంత పెద్ద కొండ ఉందో, మొత్తం కొండల చుట్టూ చూడండి. అయ్యో అయ్యో, పైనకైతే సరుకులు తీసుకోతారు చూడండి పాపం. Kedarnath ఇంకా 15 కిలోమీటర్స్. పాపం గుర్రాలు మొత్తం అలసిపోయినాయి చూడండి. వీటికైతే ప్రజెంట్ అయితే రెస్ట్ దొరుకుతుంది. స్ట్రిక్ట్ రూల్స్ అయితే వచ్చినాయంట గుర్రాలను యూజ్ చేయొద్దని. పైకి పోతున్న కొద్దీ వాటర్ బాటిల్ కాస్ట్ పెరుగుతుంది. కింద 30 ఉండే 40 అయింది. ఆయన ఇక్కడికి వచ్చేసరికి ఒక వాటర్ బాటిల్ 50 రూపీస్ అంట. మీరు ఫుడ్ గురించి అయితే టెన్షన్ పడని అవసరం లేదు. పైకి పోతున్న కొద్దీ ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయి. ఫైనల్లీ హిమాలయాస్ కనిపించినాయి. మీరు అక్కడ చూడండి, చిన్నప్పుడు సోషల్ బుక్లో చూసినప్పటి నుంచి ఇప్పుడిప్పుడు చూస్తున్నా అనుకున్న హిమాలయాస్ని. ఆహా, హిమాలయాస్ ఫస్ట్ వ్యూ. మీరు ఫస్ట్ టైం అమ్మ రావడం? మీరు ఎట్లుంది ప్రయాణం మొత్తం ఎట్లుంది?
Kedarnath ఫస్ట్ టైం. చాలా బాగుంది. ఇక స్వామి ఈశ్వరుని ఇట్లా అనుకోకుండా దర్శనం కేదారీశ్వరుడు కలిగించిండు, చాలా సంతోషం.
సరే అమ్మా, జాగ్రత్త, బాయ్. అబ్బా ఎంత కష్టం చూడండి, ఏ పనైనా సరే.
Yes, it is my sensational destination.
Sir ఎట్లుంది మొత్తం journey?
Yes, very happy. First time, this is first time.
మీరు ఎక్కడి నుంచి సార్? మీరు కూడా వరంగల్ నుంచేనా?
Yeah.
Warangal నుంచి వచ్చాం.
అందరూ వరంగల్ బ్యాచ్
అందరు
Yeah.
Teachers మీరు అందరూ, గురువు గారు
టీచర్స్
Enjoy, enjoy.
లోనే మంచి ఆనందం ఉంది.
Shiva, Lord Shiva is my favorite god. So we are going.
Trekking complete నడుచుకుంటున్నాయి.
నడుచుకుంటున్నా మీరు మొత్తం. వామ్మో,
ఇప్పుడు కూడా నడుచుకుంటూనే వెళ్దామనే సంకల్పంతో వస్తున్నాం.
మరి ప్లాన్స్ ఇంకా
ఫస్ట్ హరిద్వార్, హరిద్వార్ నుంచి యమునోత్రి, యమునోత్రి నుంచి గంగోత్రి వెళ్ళాం. గంగోత్రి నుంచి ఇక్కడికి Kedarnath కు రావడం జరిగింది. Kedarnath నుంచి మళ్ళీ బద్రీనాథ్కి వెళ్తాం. హ్యాపీగా ఉంది, ఎంజాయ్ ఉంది. నడకదారిలోనే వెళ్తున్నాం. భయపడతారు, మాకు కాన్ఫిడెన్స్ ఉంది, దేవుని మీద భక్తి ఉంది. దేవుడు ఓం నమ శివాయ అనుకుంటూనే వెళ్తున్నాం. మాకు ఓం నమ శివాయ.
నిన్న ట్రెక్కింగ్ చేస్తుంటే వైజాగ్ నుంచి వచ్చిందండి ఒకసారి, పాపం చనిపోయారంట. సో నేను ఏం చెప్తా అంటే జాగ్రత్తగా ఉండండి, హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రం అవాయిడ్ చేయండి మ్యాక్సిమం. మీరు ట్రెక్కింగ్ చేస్తున్నంతసేపు మీకు వ్యూస్ మాత్రం అదిరిపోతాయి. చూడండి మొత్తం మీకు మధ్య మధ్యలో మెడికల్ క్యాంప్స్ కూడా ఉంటాయి ఇట్లా. సో ఏమైనా హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా మీరు ఇది ఇక్కడ చూపించుకోవచ్చు.
ఇంకా మనం సగం కూడా రాలే, ఇంకా ఒక 12 కిలోమీటర్స్ ఉంది.
మీకు ఒక ఉచిత సలహా ఇస్తా, దారిలో ఇలాంటి బాయిల్డ్ ఐటమ్స్ అండ్ ఫ్రూట్స్ అయితే తీసుకోండి.
అయితే లేదు, దగ్గర దగ్గర 10 కిలోమీటర్లు ఉన్నది. చాలా కష్టంగా ఉన్నది. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైంది అమ్మ. చిన్నపిల్లలు తీసుకొస్తే జాగ్రత్తగా ఉండండి. చూసి వెనకాల ఆ చిన్న పాప అంట కళ్ళు పడిపోయినట్ట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదైతే ఆషామాషి యాత్ర అయితే కాదు, చాలా చాలా రిస్కెస్ట్ యాత్ర ఇది. నాకే దమ్మైతుంది, నా వల్ల కావట్లేదు. నా సినిమా అయిపోయింది యాక్చువల్గా, but we have to do this. ముందు హిమాలయ వ్యూ కనిపించింది ఒక్కసారే. ఇంత కష్టం మొత్తం పోతుంది హిమాలయస్ని చూస్తే. ఇంత చలిలో కూడా చెమటలు కారుతా ఉన్నాయి చూడండి. సడన్గా వర్షం వస్తుంది. ఇక్కడ వెదర్ ఎప్పుడు ఎట్లా ఉంటుందో ఎవరికి తెలియదు. సో ఇంక అందరు రెయిన్ కోట్ చేసుకున్నారు. మీరు కూడా ఖచ్చితంగా రెయిన్ కోట్ క్యారీ చేయండి. రెయిన్ కోట్ అయితే మస్ట్ అండ్ should. అమ్మా ఎప్పుడు పోతాం ఎట్లా పోతాం నాకైతే ఏం అర్థమవుతలేదు. మామ ముందు ఒకసారి చూడండి ఎట్లుందో. ఇంకా మనం అంతా పోవాలి అక్కడి దాకా. ఒకసారి చూడండి, చూస్తుంటేనే భయం అవుతుంది అదంతా. లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ భయ్యా, లైఫ్ టైం ఎక్స్పీరియన్స్. ఎట్లా సార్ ముందు వ్యూస్ ఎట్లున్నాయి?
సూపర్ సూపర్ బాగున్నది.
అమ్మా చిన్న వర్షం, కష్టమైన ట్రెక్కింగ్, పెద్ద పెద్ద కొండలు, ముందు హిమాలయస్. 61 మీరు?
59.
59. వామ్మో మీరు గ్రేట్ సార్ నిజంగా.
59.
అబ్బా నిజంగా వేస్టే.
ఎవరో తెలియదు కానీ మాట మాట మ్యాచ్ అయింది, వైబ్ సెట్ అయింది. జస్ట్ ఒక కప్ ఆఫ్ టీ ఈ బాండ్ని ఇంకా స్ట్రాంగ్ అవుతుందంటే why not.
మధ్య మధ్యలో అయితే వర్షం పడ్డా కూడా రెయిన్ షెల్టర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ముందు చూడండి రెయిన్ షెల్టర్. మీరు ఎక్కడి నుంచి అన్న? అనంతపురం నుంచా? అచ్చా, ఫస్ట్ టైం అన్న రావడం? ఒక్కోసారి టైట్నెస్, ఒక్కోసారి మంచి వ్యూ చూడగానే మళ్ళీ ఉత్సాహం వస్తుంది. Mixed of emotions. ఈ ట్రిప్ వల్ల అయితే నేను చాలా విషయాలు నేర్చుకుంటాను నిజంగా. అసలు ఈ ట్రెక్కింగ్ చేస్తే లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది, మీరు నమ్మండి.
ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇంత కష్టమైన కొండల్లో కూటి కోసం ఒక మనిషిని మోస్తున్న డోలే వాళ్ళు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ప్రదేశంలో పొట్టతిప్పల కోసం కొట్టు నడుపుకునే బాబాయిలు, ఇవన్నీ నాకు గొప్ప లెర్నింగ్సే.
నా సైడ్ నుంచి మీకు రిక్వెస్ట్ ఏంటంటే, ప్లాస్టిక్ బాటిల్స్ మాత్రం ఎక్కడ పడితే అక్కడ పడేయకండి, డస్ట్బిన్ ఉన్న కన్నా పడేయండి. మేము కూడా అదే చేస్తాను.
ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 5:30 అవుతుంది. చూడండి కొండని మొత్తం మేఘాలన్నీ అమ్ముకపోయినాయి. టైం గడుస్తున్న కొద్దీ వెదర్ మాత్రం వేరే లెవెల్ అవుతుంది చూడండి. మీరు ఆడ చూడండి హెలికాప్టర్ లైట్లు వేసుకుని కూడా వస్తారు. వీళ్ళు మాత్రం ఒకటే కొట్టుడు సర్వీస్ కిరాయి. నాకు తెలిసి పొట్టు పొట్టు పైసలు వస్తున్నాయి కావచ్చు వీళ్ళకి. హే వాటర్ చూడండి భలే వస్తున్నాయి, మందాకిని రివర్ వాటర్. అండ్ పైన చూడండి హెలికాప్టర్ పోతుంది. అక్కడ చూడండి మొత్తం ఐస్ ఫామ్ అయింది. ఫస్ట్ టైం నేచురల్ ఐస్ చూస్తున్నా. ఐసు ఐసు పైనుంచి వాటర్ ప్యాకెట్. బాయ్ ఏమంటలేడు రోయ్, తీసుకో తీసుకో. హర్ హర్ మహాదేవ్ బోలో, हर हर महादेव. आप कहाँ से जी? आगरा से। आपको कैसा लग रहा है ये ट्रैकिंग? सब ठीक है? बाबा आप कहाँ से? आगरा से। पहली बार आ रहे हैं आप लोग? पहली बार? अच्छा, हर हर महादेव. ఇక్కడ ఒక్క ప్రాంతం వాళ్ళు లేరు. రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, ఆగ్రా, ఢిల్లీ, సౌత్ ఇండియా మొత్తం ఫారినర్స్ కూడా వచ్చిళ్ళు. మొత్తం ఎక్కడెక్కడి నుంచి వస్తారు. ఎంత పవర్ఫుల్ అయితే, ఎంత నమ్మకం ఉంటే ఇక్కడ దాకా ఇంత జనం ఇంత కష్టపడి రావాలి. శివయ్య, కొండల్ని మొత్తం మేఘాలు కమ్మేసినాయి. ఓ రామచంద్ర, ఇంకా 5 కిలోమీటర్స్ ఉంది. జనాలు కూడా వ్యూ అయితే ఎంజాయ్ చేస్తారు చూడండి. చెప్తే నమ్మరు, ఇప్పుడు పరిస్థితి మాత్రం దారుణంగా ఉన్నది. ఒకటి వర్షం పడుతుంది, మొత్తం పొగ మంచు కప్పేసింది. అయినా సరే జనం మాత్రం ఆగట్లేదు. ఈ సంకల్పం అయితే ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఆయన ఇక్కడ ముందు చూడండి, ముందు మొత్తం మీకు కనిపించేదంతా మంచే, మొత్తం మంచే అదంతా. సీరియస్గా చెప్తానా, నా లైఫ్లో ఎంత కష్టం అంటారు ఇప్పుడు ఇయ్యలే. మొత్తం చేతిలో గ్లౌజులు కూడా లేవు, మర్చిపోయిన గ్లౌజులు. మొత్తం చేతులు మొత్తం మొద్దువారిపోయినాయి. వరకు చలి, వర్షం, ఇంకా అతి కష్టమైన ట్రెక్ 5 కిలోమీటర్లు ఉన్నది. వర్షం ఆగట్లేదు, మా యాత్ర కూడా ఆగట్లేదు. ఇలా ఏది ఏమన్నా కానీ మనం డెస్టినేషన్ రీచ్ కావాల్సిందే. రోడ్డు రెండు పక్కల మొత్తం మంచిగా ఉన్నది. ఇంకా మనం 5 కిలోమీటర్స్ ఉంది, 5 6 కిలోమీటర్స్ ఉంది ఇంకా మొత్తం మన Kedarnath temple కి. అండ్ ఇది మొత్తం మంచి, చూడండి మంచు మంచు మంచు. ఏ నాకు కొంచెం కొత్తగా, అందుకే కొత్తగా ఉన్నది. మొత్తం మంచి పైదాకా. అమ్మా మొత్తం మొద్దువారిపోయినాయి. ఇప్పుడు 9:30 అవుతుంది. ఇంకా Kedarnath కి 4.5 కిలోమీటర్స్ ఉంది. ఇంకా దగ్గర దగ్గర 2 అవర్స్ ట్రెక్కింగ్ ఉన్నది.
అయితే ఆల్మోస్ట్ బేస్ క్యాంప్ దగ్గర రీచ్ అయినాం. మధ్యలో ఫుడ్ కోసం అయినాం. హీటర్ చూడండి, చలికి తట్టుకోలేక హీటర్ కూడా పెట్టిల్లు. పొద్దున్న నుంచి నాన్ స్టాప్ ట్రెక్కింగ్ చేస్తూనే ఉన్నాం. మార్నింగ్ 9కి స్టార్ట్ చేసినాం కదా మనం ట్రెక్కింగ్. ఇప్పుడు టైం నైట్ 9:30 అవుతుంది. ఆల్మోస్ట్ 12.5 అవర్స్. అమ్మా, ఫైనల్గా Kedarnath temple దగ్గర బేస్ క్యాంప్ ముందైతే టెంట్ తీసుకున్నాం. బయటికి పోయే పరిస్థితి లేదు, థర్మల్ తీసుకున్నాను ఇప్పుడే నేను. చలి మామూలుగా లేదు, మైనస్ డిగ్రీస్కి వెళ్ళిపోయింది. హీటర్ చూడండి, హీటర్ పెట్టుకున్నా. మీరు వస్తే మాత్రం థర్మల్స్ అండ్ హ్యాండ్ గ్లౌసెస్, ఖచ్చితంగా హెడ్ బ్యాండ్ ఇవన్నీ తెచ్చుకోండి. నాకు మాటలు కూడా బయటకు వస్తలేవు. మనం పొద్దున్నే వెళ్తాం, కొద్దిసేపు అయినా పడుకోవాలి. Guys, good morning everyone. రాత్రి అయితే బేస్ క్యాంప్కి ఒక 1 కిలోమీటర్ ముందైతే వర్షం పడడానికి ఇక్కడనే స్టే తీసుకున్నాం. ఇప్పుడు మా రూమ్ చూపిస్తాను మీకు.
ఫటాఫట్ లేచి మా స్టే నుంచి టెంపుల్కి 1.5 కిలోమీటర్ ఉంది. ఇంకా మళ్ళీ ట్రెక్కింగ్ స్టార్ట్ చేసినాం. ఆల్మోస్ట్ నా సినిమా అయిపోయింది అనుకునే టైంలో ఈ వ్యూ కనిపించింది. అంటే మనం వచ్చేసినట్టే. Bus, welcome to Kedarnath.
అతి కష్టం మీద నిన్న మార్నింగ్ 9కి బయలుదేరితే ఇలా మార్నింగ్ 8కి మెయిన్ ఎంట్రన్స్ అండ్ హిమాలయాస్ కనిపిస్తున్నాయి. మీరు టెంపుల్ దగ్గర రాగానే ఫస్ట్ అయితే దర్శనం టోకెన్ తీసుకోవాలి.
के लिए टोकन जरूरी है। दर्शन टोकन के लिए अपना रजिस्ट्रेशन निकाल के रखें।
ఇక్కడ సంగం బ్రిడ్జ్ అని ఉంటుంది.
टोकन के टाइम स्लॉट के अनुसार आस्था पथ के प्रवेश द्वार पर 15 मिनट पहले दर्शन की लाइन में लगे।
ఈ బ్రిడ్జ్ దగ్గర టోకెన్ తీసుకొని వెళ్ళాలి లోపలికి.
మన రిజిస్ట్రేషన్ పాస్ ఇక్కడ చూపిస్తే మనకైతే దర్శనం టైం స్లాట్ టోకెన్ ఇస్తారు. మనకు వచ్చిన టైంకి 1 అవర్ ముందెళ్ళి మనం అయితే క్యూలో నిల్చోవాలి. ఇది మాత్రం మ్యాండేటరీ. చెప్పడం మర్చిపోయినా, ఈ ట్రెక్కింగ్ డోలే ఏ రిస్క్ లేకుండా మీరు Kedarnath యాత్రని ఫినిష్ చేయాలంటే హెలికాప్టర్ ద్వారా ఫినిష్ చేయొచ్చు. కానీ హెలికాప్టర్ స్లాట్ అయితే మీరు ముందే బుక్ చేసుకోవాలి IRCTC నుంచి.
మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చినాక మళ్ళీ క్యాంప్ తీసుకున్నాం. ఈ క్యాంప్ అయితే మా 2 మెంబర్స్కి 1400 రూపాయలు ఛార్జ్ చేసిళ్ళు. మళ్ళీ టెంపుల్ దగ్గర క్యాంప్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి ఇప్పుడైతే మనం Kedarnath temple దగ్గరికి వెళ్తున్నాం. ఇవాళ దర్శనానికి అయితే చూడండి లైన్ ఎక్కడి నుంచి ఇక్కడ దాకా ఉందో, మొత్తం ముంగడి దాకా లైనే ఉంది. చాలా మంది ఉన్నారు ఇవాళ జనం. ఫైనల్గా ఒక్కసారి ఆ Kedarnath temple వ్యూ చూడండి. ఆహా, ఎంతోమంది డ్రీమ్ ప్లేస్ ఇప్పుడు నా కళ్ళ ముందు ఉంది.
ఈ టెంపుల్ చరిత్ర విషయానికి వస్తే కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు గెలిచినప్పటికీ ఎంతోమంది బంధువుల్ని పౌరుల్ని కోల్పోయారు కాబట్టి ఆ పాపం తగలకుండా శివుని కోసం అయితే యజ్ఞం చేయడం మొదలుపెట్టారు ఈ ప్లేస్లో. ఆ టైంలో భీమునికి ఒక ఎద్దు తోక కనిపించిందట, మిగతా భాగం మొత్తం భూమి లోపలదట. అప్పుడు భీముడు తోకవాటి గుంజంగానే సగం మాత్రమే పైకి వచ్చింది, వెనుక భాగం. ఎద్దు రూపంలో ఉన్నది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడే. ఆ ఎద్దు రూపంలో బయటకు వచ్చిన భాగమే ఈరోజు గర్భగుడిలో ఉండే విగ్రహం. అదే ప్లేస్లో పాండవులు అయితే ఈ టెంపుల్ అయితే నిర్మించిల్లు. తర్వాత దీన్ని అయితే ఆదిశంకరాచార్యులు పునర్నిర్మించిల్లు.
అండ్ ఫైనల్గా one of my dream place అయినా Kedarnath temple ముందు నిల్చున్నా. అండ్ ఫైనల్లీ ఆ శివయ్య దర్శనం అయితే అయిపోయింది. అయితే 12 జ్యోతిర్లింగాల్లో ఎక్కడైనా సరే శివలింగ రూపంలో దర్శనం ఇస్తారు దేవుడు అయితే. కానీ ఇక్కడైతే నంది వెనుక భాగం ఉంటుంది కదా, ఎద్దు వెనుక భాగం, ఆ రూపంలో అయితే దర్శనం ఇచ్చిండు. లోపల విగ్రహాన్ని ముట్టుకున్నప్పుడు అయితే గూస్ బంప్స్ వచ్చినాయి. Life time experience, life time experience ఇది అయితే నాకు జీవితంలో మర్చిపోయిన రోజుని. 2013లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు అయితే చాలా మంది అయితే చనిపోయారు. అప్పుడైతే టెంపుల్ని అయితే ఒక రాయి అయితే కాపాడింది కదా, ఈ రాయి దీన్ని అయితే భీమశిల అంటారు. ఈ రాయి వల్ల అయితే టెంపుల్ అయితే సేఫ్గా ఉంది. మీరు చూడండి, దీనికి భీమశిల అని పేరు రావడానికి కారణం ఏంటంటే భీముల్లా బలంగా ఉండి టెంపుల్ని అయితే కాపాడిందని దీన్ని భీమశిల అంటారు. అండ్ చూడండి టెంపుల్ చూడండి, ఈ టెంపుల్ని మొత్తం అయితే ఆ వాటర్ ఫ్లోర్ మొత్తం ఇదే అయిపోయింది అన్నట్టు భీమశిల.
బ్రహ్మాండంగా దర్శనమైంది. మంచి అభిషేకం చేసినాము. గర్భగుడిలోకి వెళ్ళి అభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. కాకపోతే స్పెషల్ దర్శనం కాబట్టి చాలా శీఘ్రంగా దర్శనం జరిగింది. మామూలు దర్శనం అయితే చాలా హెవీ లైన్ ఉంది జనరల్ దర్శనానికి. మొత్తం మీద పొద్దున లేచి కాకపోతే ఇక్కడ నీళ్ళ కోసం కొంచెం ప్రాబ్లం అవుతుంది. రూమ్స్ అన్నట్టు ఇక్కడ లేవు. అసలు రూములు ఇచ్చిన వాళ్ళు కూడా ఒక పావు గంట సేపు ఉంచి <laughs> నల్లాలు పనిచేస్తున్నారు. ఈ యొక్క సౌకర్యం రూములు ఎక్కువైతే బాగుంటుందని అనుకుంటున్నాను నేను. హరహర మహదేవ శంభో శంకర.
ఓవరాల్గా ఈ Kedarnath యాత్ర వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నేను మీకు ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను, పెద్దలు చిన్నపిల్లలు హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అయితే ఈ యాత్రను అయితే అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇది ఆషామాషి యాత్ర అయితే కాదు, చాలా అంటే చాలా ప్రమాదకరమైన యాత్ర. సో I hope మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. నెక్స్ట్ అయితే ఇంకొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రమ్ Kedarnath.